Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక జీవన ద్వారా ఇక ఆనంది ఆదిత్య అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారని సునంద శశికాంత్ తెలుసుకుంటారు కదా. దాంతో ఇక వాళ్ళు తీసుకున్న నిర్ణయానికైతే ఆదిత్య తన మనసు మార్చుకొని ఆ అగ్రిమెంట్ పేపర్ చించి పడేసి మళ్ళీ ఇక ఇలా ఆనందిని అందరి ముందు ఇక ఇలా పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇక సునంద శశికాంత్ ఇచ్చిన షాక్ అయితే మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక జీవన అయితే ఇలా అగ్రిమెంట్ పేపర్ ఇలా ఆనంది రూములో చూసి వెంటనే ఇక ఆ విషయం తన అత్తయ్య మామయ్యకు చెప్తుంది. దాంతో వాళ్ళైతే ఒక్కసారిగా ఆ పేపర్ను చూసి షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఆదిత్యతో ఇలా అంటూ ఉంటారు.
ఇలా
ఇక శశికాంత్ సునంద అయితే, ఏంట్రా అది, మాకు తెలియకుండా మీరిద్దరు ఇలా అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవడం ఏంటి, ఏంటమ్మా ఆనంది నువ్వైనా చెప్పలేదేంటమ్మా, ఇలా ఇక బాధను మొత్తం నీలోనే ఉంచుకొని ఇలా మాకు అబద్ధం చెప్పి మమ్మల్ని మోసం చేస్తారా అని ఇక శశికాంత్ సునంద అయితే జీవన ద్వారా ఇలా నిజం తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు ఏమనాలో కూడా మాకు అర్థం కావట్లేదు, మీరిద్దరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు, భార్యాభర్తలుగా సంతోషంగా ఉంటున్నారని మేము చాలా కలలు కన్నాము, కానీ ఈ రోజు తెలిసింది అసలు మీరు గదిలో భార్యాభర్తలుగా ఉండటం లేదు, ఇక మీరు ఇక పేరుకు మాత్రమే భార్యాభర్తలు ఇలా అగ్రిమెంట్ పెళ్లి చేసుకొని విడిపోబోతున్నారని మాకు ఈరోజు మీరు ఇచ్చిన షాక్కు మాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. పెద్దవాళ్ళుగా మేము ఏ పాపం చేశాము, ఎందుకు మా ముందు మీరు ఇలా నిజాన్ని దాచి మమ్మల్ని ఇంత మోసం చేశారు? మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మా పిల్లలు సంతోషంగా ఉండాలని ఎన్నో కలలు కన్నాము, కానీ ఇలా ఇలా మీరు అగ్రిమెంట్ పెళ్లి చేసుకొని మీ జీవితాలను మీరే ఇలా నాశనం చేసుకుంటున్నారని మేము తెలుసుకోలేకపోయాము అని ఇక ఈ రోజైతే నిజం తెలుసుకున్న ఇక శశికాంత్ సునంద అయితే చాలా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఇక శశికాంత్ అయితే మనం ఇప్పుడు చేయాల్సింది ఇక ఏడుపు కాదు సునంద, ఇక ఎలాగైనా ఈ అగ్రిమెంట్ పేపర్ను చించి పడేసి ఇక మనం వీళ్ళిద్దరికీ మళ్ళీ ఘనంగా అందరి ముందు పెళ్లి చేయాలి. ఇక అలా చేసుకుంటారా లేకుంటే మమ్మల్ని ఇంట్లో నుంచి పొమ్మని చెప్తారా? ఇక మీరే ఇంట్లో ఉండండి, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము. ఇలా ఇక మీరిద్దరు అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారని బయట ఎవరికైనా తెలిస్తే ఇక సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇక ఇలా సునంద కోడలు ఇలా చేసిందంటే చాలా పరువు పరువు మర్యాదలు పోతాయి. కాబట్టి ఇక ఈ విషయం బయటకు ఎవ్వరికి తెలియకముందే ఇక ఇంట్లో నుంచి మేమే వెళ్ళిపోతాము. ఇక మీరు ఇలాగే అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఒక సంవత్సరం దాకా కలిసుండి తర్వాత ఇక విడిపోండి. ఇక మేము చెప్తే మీరు వినటం లేదు కదా, ఇక మేము విననప్పుడు ఇంట్లో మేము ఉండలేము అని ఇక శశికాంత్ అయితే పద సునంద మనం బ్యాగ్ సర్దుకొని ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అని ఇక ఇలా అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక సునంద అయితే ఏంటండి మీరు కూడా అలా మాట్లాడతారు, ఎలాగైనా మన ఆదిత్య మనసు మార్చాలండి. ఈ అగ్రిమెంట్ పేపర్ని చించి పడేసి వీళ్ళిద్దరికీ మళ్ళీ ఘనంగా పెళ్లి చేసి వీళ్ళను ఒకటి చేయాలి. అంతేకాని వీళ్ళని వదిలేసి ఇక మనం ఇలా బయటకు వెళ్ళిపోతే ఇంకా ఏమనుకుంటారు అందరూ మన ఫ్యామిలీ గురించి అని ఇక సునంద అంటూ ఉండగా అప్పుడే ఇక శశికాంత్ అయితే లేదు సునంద, వీళ్ళిద్దరూ మనల్ని చాలా మోసం చేశారు. ఇక వీళ్ళకే తెలుసు ఆ పెళ్లి గురించి, కానీ మిగతా ఎవ్వరికీ తెలియకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేశారు. ఈరోజు జీవన ఎందుకు ఆ రూమ్కు వెళ్ళిందో తెలియదు, కానీ ఇలా అగ్రిమెంట్ పేపర్ చూసి మనందరికీ నిజం తెలిసేలా చేసింది. జీవన చేసినది ఈరోజు చాలా మంచి పని అని ఇక శశికాంత్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే ఇలా ఆదిత్యను ముందుగా ఏంట్రా ఇక ఈ అమ్మని ఇంత మోసం చేస్తావని నేను నా కల్లో కూడా ఊహించుకోలేదురా. చైతన్యవాడు ఎప్పుడు నాకు శత్రువే, ఇక నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదారా? ఇక ఈ అమ్మనే ఇలా మోసం చేసి ఈ అగ్రిమెంట్ పెళ్లి చేసుకొని నాకు చెప్పకుండా ఇలా చేస్తావా అని ఇక ఈ రోజైతే నెమ్మదిగా సునంద అయితే ఆదిత్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదు మ్యామ్, ఇక ఇలా చెప్తే మీరు నన్ను చేసుకొనివ్వరు ఈ అగ్రిమెంట్ పెళ్ళి అని ఇక నేను మీకు చెప్పలేను, అంతేకాని ఇందులో మిమ్మల్ని మోసం చేసినట్టు కాదమ్మా అని ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద శశికాంత్ అయితే ఇక నువ్వు చేసింది మోసమే, మళ్ళీ ఇక కవరింగ్ చేయకు, ఇక నువ్వు ఇలా మోసం చేసావు కాబట్టే ఇక మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాము. ఆనంది కూడా ఏదో ఒక రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కదా, ఇక ఆనంది కంటే ముందుగా మేమే వెళ్ళిపోతున్నాము. ఇక మేము ఆనంది ఇక ఎవ్వరం కూడా ఇంట్లో ఉండము, నువ్వు ఒక్కనివే ఉండురా, ఇక నువ్వు మాత్రమే ఇంట్లో ప్రశాంతంగా ఉండు, అందరినీ వెళ్ళగొట్టి అని ఇక అంటూ ఉంటాడు కోపంగా ఈ రోజైతే శశికాంత్. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదు నాన్న, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక నన్ను క్షమించండి, ఇక మీకు చెప్పకుండా నేను ఆనందిని అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవడం నేను చేసిన తప్పే, కానీ ఇక నాకు అప్పుడు ఏం చేయాలో తోచలేదు. ఇక నేను ఎంతోగానో ప్రేమించిన అలేఖ్య పెళ్లి జరగలేదేమో, ఇక నా కోసం వెయిట్ చేస్తుందేమో అని ఇక అదొక్కటి మనసులో పెట్టుకొని ఇలా అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాను, అంతేకాని ఇక ఆనంది అంటే ఇష్టం లేక కాదు, ఇక మీరంటే గౌరవం లేక కాదు నాన్న అని ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు ఈ రోజైతే చాలా బాధపడుతూ. అప్పుడే ఇక ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న శశికాంత్ సునందనైతే వద్దు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక మీరు చెప్పినట్టే వింటాను, ఇక ఇప్పుడు నా అలేఖ్య ఎక్కడుందో తెలియదు, తనకు ఖచ్చితంగా పెళ్ళయి ఉంటుంది, ఇంకా తననే తలుచుకొని నా జీవితాన్ని ఇలా నాశనం చేసుకోలేను, ఇక ఇప్పటి నుండి నేను చెప్తున్నాను కదా, ఇక అలేఖ్యను మర్చిపోతాను, ఇక అలేఖ్యను ఇలా నా మనసులోకి రానివ్వను, చాలా దూరం పెట్టేస్తాను, ఇక మీరు చెప్పినట్టే ఆనందిని మళ్ళీ పెళ్లి చేసుకుంటాను నాన్న అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న సునంద శశికాంత్తో.
అప్పుడే ఇక ఇలా ఆదిత్య తన మనసు మార్చుకున్నాడు. ఇక సునంద శశికాంత్ కోసమని వాళ్ళైతే ఆ బ్యాగులు పక్కకు పెట్టి ఇక ఇలా హగ్ చేసుకొని చాలా సంతోషిస్తూ ఉంటారు ఆదిత్యనైతే. ఇక నువ్వు నాకు తెలుసురా, నువ్వు ఎలాగైనా ఈ అమ్మా నాన్నల కోసం ఇక ఆనందిని భార్యగా ఒప్పుకుంటావని, కానీ ఎందుకు మాకు చెప్పకుండా అగ్రిమెంట్ పెళ్లి చేసుకుని మోసం చేశావు అదే అర్థం కావట్లేదు. కానీ ప్రతి విషయంలోనూ నువ్వు ఈ అమ్మ చెప్పినట్టే వింటావురా అని ఇక ఈ రోజైతే ఆదిత్య తీసుకున్న నిర్ణయానికి సునంద కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది ఆనందితో, అమ్మ ఆనంది, నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ఇక నా కోడలువమ్మ, ఈ ఇంటి పెద్ద కోడలువి. ఇక నా తర్వాత ఈ ఇంటిని చూసుకునేదానివి నువ్వే కదా. ఇక నిన్ను ఎలా బయటకు పంపిస్తాననుకున్నావమ్మా ఈ అగ్రిమెంట్ పెళ్లి వల్ల? ఇక అది జరిగేది కాదు. ఇక ఆదిత్య మనసు మార్చి చివరికి చూశావా, ఇక నువ్వంటే ఇష్టపడేలా, ఇక నువ్వంటే ఇష్టమనేలా చేశాను. ఇక మీ ఇద్దరికి ఆ అగ్రిమెంట్ పేపర్ చింపేసి ఇక నేను పెళ్లి చేస్తానమ్మా అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే ఆనందితో. ఇక సునంద మాటలు విన్న ఆనంది అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య గారు ఇక నన్ను వదిలేస్తారేమో, అగ్రిమెంట్ పెళ్లి కాబట్టి ఇక నన్ను పొమ్మని ఎప్పుడంటారో ఏమో అని ఇన్నాళ్ళు నాకు చాలా టెన్షన్గా ఉండేది. కానీ జీవన వల్ల ఈరోజు ఆ టెన్షన్ క్లియర్ అయిపోయింది. ఇక ఆదిత్య నన్ను ఇలా అగ్రిమెంట్ పెళ్లి కాకుండా మళ్ళీ ఇక మామూలుగా అందరి ముందు పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇక అగ్రిమెంట్ పేపర్ చించి పడేసింది అత్తయ్య మామయ్య అని ఇక ఈ రోజైతే ఆనంది చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఈ ఆనందిని ఎలాగైనా బావగారికి ఇష్టం లేదు కాబట్టి ఇక అత్తయ్య మామయ్య కోపంతో ఇక బయటకు పంపించేస్తారనుకుంటే మళ్ళీ ఇక ఈ ఆనందికి బావగారితో పెళ్లి ఘనంగా చేసి ఇంట్లోకి తీసుకురావడం ఏంటి అని ఇక ఈ రోజైతే ఇక జీవన తన ప్లానే తనకు రివర్స్ అయిందని చాలా కోపంగా ఫీల్ అవుతూ ఉంటుంది ఫీల్ అవుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే జీవన దగ్గరికి వచ్చి, జీవన నీకు ఈరోజు చాలా thanks చెప్పుకోవాలి. ఇక ఆదిత్య దగ్గర ఉన్న అగ్రిమెంట్ పేపర్స్ తీసుకొచ్చి నువ్వు ఈరోజు అత్తయ్య మామయ్య ముందు బయట పెట్టడం వల్ల నా జీవితానికి ఒక మంచి మార్గం ఏర్పడింది. లేకుంటే ఇక నాలోనే నేను ప్రతిరోజు కూడా ఏడుస్తూ ఉన్నాను. పైకి మాత్రమే నేను ఇలా సంతోషంగా కనిపిస్తున్నాను, కానీ లోపల ఆదిత్య మనసులో నేను లేనని తెలుసుకొని చాలా బాధపడుతున్నాను. కానీ ఈరోజు నాకు నిజమైన సంతోషం నీ వల్లనే కలిగింది జీవన అనిక ఈ రోజైతే ఇలా జీవనను చాలా మెచ్చుకుంటూ ఉంటుంది ఆనంది అయితే జీవన చేసిన పనికి. ఇక జీవన అయితే సరే కుట్టి, ఎంతైనా నువ్వు నా ఫ్రెండు కదా, ఇక నాకు గొప్ప జీవితాన్ని గొప్ప కుటుంబాన్ని ఇచ్చిన నీకు ఈ చిన్న సహాయం చేయడం ఇక నా వంతు అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే ఈరోజు. కానీ లోపల మాత్రం జీవనకు చాలా కోపంగా ఉంటుంది. బయటకు మాత్రమే అందరి ముందు ఇలా ఇక ఆనందికి మంచి జరిగిందని సంతోషంగా ఉంటుంది జీవన అయితే.
ఇక చైతన్య కూడా ఈరోజు జీవనను మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక thanks జీవన, మా అన్నయ్య వదిన కలిసేటట్లు చేశావు. ఇక నీ వల్లనే వాళ్ళ అగ్రిమెంట్ పేపర్ ఇలా చించి పడేసి అమ్మ మళ్ళీ వాళ్లకు పెళ్లి చేసి వాళ్ళిద్దరిని కలపబోతుంది, వాళ్ళిద్దరిని ఒకటి చేయబోతుంది. ఇక ఆనంది వదిన కష్టాలన్నీ తీరిపోయినట్టే అని ఇక చైతన్య కూడా ఈరోజు జీవనకు thanks చెప్తూ ఉంటాడు. ఇక జీవన అయితే ఇక ఏంటో ఏమో నా జీవితం, నేను ఒకటనుకుంటే ఒకటి జరుగుతుంది, ప్రతిసారి ఆ కుట్టికే మంచి జరుగుతుంది అని ఇక జీవన తనపై తను చాలా కోపంగా ఫీల్ అవుతూ ఇక అక్కడ నుండి వెళ్ళిపోతుంది కోపంగా జీవన అయితే. ఇక చైతన్యకైతే అర్థమైపోతుంది ఖచ్చితంగా జీవన ఇలా గెజ్జేసి ఉండదు, ఇక ఆనంది వదినను ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి ఈ అగ్రిమెంట్ పేపర్ బయట పెట్టుంటుంది. కానీ ఇక ఇలా జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు మా అన్నయ్య అమ్మా నాన్నలు. ఇక దానికి ఈరోజు ఇక మొత్తం కూడా ఇలా ఏడుపే జీవనకు అని ఇక చైతన్య అయితే జీవనను చూసి చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే జీవన వెంటనే ఇక ఇందుమతికి కాల్ చేసి ఇక ఇలా అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారు, కానీ ఆ పేపర్ నాకు దొరకడం వల్ల అది బయట పెట్టాను. అప్పుడే ఇక అత్తయ్య మామయ్య ఆ పేపర్ను చించి పడేసి ఆనందికి ఆదిత్యకు మళ్ళీ ఘనంగా పెళ్లి చేయబోతున్నారు పెద్దమ్మ అని ఇక మళ్ళీ జీవన అయితే ఇలా ఇందుమతికి కాల్ చేసి చెప్తుంది. ఏంటి జీవన, నీ వల్లనే మళ్ళీ కుట్టికి మంచి జరిగిందా? అసలు నువ్వు ఎందుకే ఏం ప్లాన్ వేస్తావే? ఇక వెంటనే ఆ కుట్టికి ఇలా దొరికిపోతావు, లేకుంటే ఇలా కుట్టికి మంచి జరిగే ప్లాన్లే వేస్తావు అని ఇక ఈ రోజైతే ఇందుమతి జీవనను తిడుతూ ఉంటుంది. ఇలా జీవన ఇక ఇందుమతి మాట్లాడుతుండగా ఇక జ్యోతమ్మ అయితే ఇందుమతిని గమనిస్తుంది. ఏంటి కుట్టికి మంచి జరిగే విషయం జరిగిందని ఇక అత్తయ్య గారు జీవనతో మాట్లాడుతున్నారు, అసలు ఏం జరుగుంటుంది కుట్టి వాళ్ళ ఇంట్లో అని ఇక జ్యోతమ్మ అయితే అలాగే ఇక ఇందుమతి మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక అగ్రిమెంట్ ఆదిత్య అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాడని ఇక నేను సంతోషంగా ఫీల్ అయ్యే లోపే మళ్ళీ ఈ వార్త చెప్పావేంటి జీవన? ఇక అగ్రిమెంట్ పెళ్లి ప్రకారమే ఇక ఆనంది ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే బాగుండు, కానీ మళ్ళీ మీ అత్తయ్య ఇలాంటి నిర్ణయం తీసుకొని శాశ్వతంగా ఆనందిని అక్కడే ఉండేలా చేయబోతుందా అని ఇక ఇందుమతి అయితే జీవనతో మాట్లాడుతూ ఉండగా ఇక జ్యోతమ్మ అయితే అవన్నీ వింటుంది. ఏంటి అగ్రిమెంట్ పెళ్ళి అంటున్నారు, ఆనంది అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు కూడా చెప్పకుండా ఈ విషయం నా ముందు ఎందుకు దాచింది ఆనంది అని ఇక వెంటనే ఇక జ్యోతమ్మ అయితే ఆనందికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక జ్యోతమ్మ ఆనందికి కాల్ చేయగానే ఏంటమ్మా ఇలా కాల్ చేశారు అని ఇక కాల్ లిఫ్ట్ చేసి ఆనంది అయితే అంటూ ఉంటుంది, ఏంటి కుట్టి నా ముందు కూడా నువ్వు నిజాలు దాస్తావా? ఇక నాకు ఎందుకు నిజం చెప్పలేదు? ఇక నువ్వు ఆదిత్య బాబుని అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నావంట కదా అని ఇక జ్యోతమ్మ అయితే కాల్ చేసి అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే జ్యోతమ్మకు ఎలా తెలిసింది, ఇక్కడ జరుగుతున్న విషయాలు జ్యోతమ్మకు ఎవరు చెప్పారు? జీవన జ్యోతమ్మకు కాల్ చేయదు అంటే ఇప్పుడు ఎలా తెలుసుకుంటుంది జ్యోతమ్మ అని ఇక షాక్లో ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక నాకు జీవన ఇలా ఫోన్ చేసి చెప్పలేదు, కానీ జీవన ఇందుమతి ఉంది కదా, తనకు ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉండగా నేను ఇక చాటుగా విన్నాను. అప్పుడే ఇక నాకు ఈ విషయం అర్థమైంది, అందుకే వెంటనే నీకు కాల్ చేస్తున్నాను. ఏంటి అసలు ఏం జరిగింది, మీ ఇంట్లో గొడవేంటి కుట్టి అని ఇక జ్యోతమ్మ అయితే ఇలా కుట్టికి ఫోన్ చేసి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కుట్టి అయితే జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ రోజు నేను ఆదిత్యబాబు అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నామమ్మా, ఇక ఆ పెళ్లికి నేను ఒప్పుకొనే సైన్ చేసి ఇక ఆదిత్యతో తాళి కట్టించుకున్నాను. ఎందుకంటే ఆదిత్యకు నేను ఇష్టం లేదు. ఇక ఒక సంవత్సరం తర్వాత తన కాళ్ళొచ్చాక తను ప్రేమించిన అలేఖ్య దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పాడు. అయినా కూడా నేను ఇక సైన్ చేసి పెళ్లి చేసుకున్నాను నీ కోసం. నువ్వు జైలుకు వెళ్ళకూడదు, నీ పరువు పోకూడదనే నేను ఇలాంటి పని చేశానమ్మా అని ఇక ఈ రోజైతే ఇక నిజాన్నైతే కుట్టి జ్యోతమ్మకు చెప్తుంది. ఇక అది విన్న జ్యోతమ్మ అయితే షాక్ అవుతుంది. ఏంటి కుట్టి, నా జీవితం కోసం నా పరువు కోసం నువ్వు నీ జీవితాన్నే త్యాగం చేశావా? ఎందుకమ్మా అలా చేశావు? ఒకవేళ ఈ అగ్రిమెంట్ పెళ్ళి ఇక అలాగే ఉండుంటే, ఇక తను ప్రేమించిన అలేఖ్య దగ్గరికి ఆదిత్య వెళ్ళుంటే నీ జీవితం ఏమైపోయేది? మీ అత్తయ్య మామయ్యలు నీ వైపు నిలబడి ఇలా చేశారు కాబట్టి సరిపోయింది. లేకుంటే మీ అత్తయ్య మామయ్యలు ఇక ఆదిత్య వైపే ఉండి ఇక ఆదిత్యకు అలేఖ్యతో పెళ్లి చేస్తే నీ పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించావా అని ఇక జ్యోతమ్మ అయితే చాలా తిడుతూ ఉంటుంది కుట్టినైతే. అప్పుడే ఇక కుట్టి అయితే అవన్నీ విషయాలు నాకు తెలియదమ్మా, ఆ రోజు ఇక ఆ పరిస్థితిలో ఉన్నాను, ఎలాగైనా నిన్ను కాపాడుకోవాలి, నువ్వు జైలుకు వెళ్ళకూడదు, నీ పరువు పోకూడదనే ఇక నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి ఇక నేను ఏది చేయడానికైనా ఆ రోజు సిద్ధంగా ఉన్నాను. ఇక నా మనసులో అప్పుడు ఇలాంటి ఆలోచనలు రాలేదు అని ఇక అంటూ ఉంటుంది కుట్టి అయితే జ్యోతమ్మతో. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఏమో కుట్టి, నీ ధైర్యానికే మొక్కాలి, అసలు నువ్వేం చేస్తావో ఇక నాకే తెలియదు, ఇక నా కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా నువ్వు సిద్ధంగా ఉంటావు, అందుకే కుట్టి నువ్వంటే నాకు చాలా ఇష్టం, చాలా అభిమానం, ఇక మనిద్దరిది ఏ బంధమో తెలియదు, కానీ ఇక ఒకరంటే ఒకరం ఇలా ప్రేమతో ఇలా ఉంటాము అని ఇక జ్యోతమ్మ అయితే ఈరోజు ఇలా ఇక ఆనంది చేసిన త్యాగానికైతే చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే మనిద్దరం ఇక ఇలా తల్లి కూతుర్లమమ్మ, మనది రక్త సంబంధం, పేగుబంధం, అందుకే ఇలా ఉంది అని ఇక ఆనంది తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతమ్మ అయితే ఇక సరే కుట్టి జాగ్రత్తగా ఉండు, ఇక నుండైనా ఇక ఏ విషయమైనా నాకు చెప్పు, ఇక మీ అత్తయ్య నీ వైపు నిలబడుతుంది కదా, మళ్ళీ ఇక అగ్రిమెంట్ పేపర్ చించి పడేసి నీకు ఆదిత్యకు ఘనంగా పెళ్లి చేయబోతుంది కదా, ఇక ఆ విషయం చాలు, ఇక నీకు నీ శివయ్య ఉన్నాడు, ఖచ్చితంగా నీకు మంచి చేస్తాడు, ఇక నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి కుట్టి అని ఇక అంటూ ఉంటుంది జ్యోతమ్మ అయితే ఇక కుట్టిని. అప్పుడే ఇక కుట్టి అయితే ఆ శివయ్య ఆశీస్సులు ఇక నువ్వు నువ్వు ఇక నీ దీవెనలు అది చాలమ్మా నాకు, ఇక నేను ఎప్పుడు సంతోషంగానే ఉంటాను అని ఇక కుట్టి కూడా ఇలా అంటూ ఉంటుంది ఇక జ్యోతమ్మతో. ఇక జ్యోతమ్మ అయితే సరే కుట్టి ఉంటున్నాను, ఇక తర్వాత కాల్ చేస్తాను అని ఇక కాల్ కట్ చేస్తుంది. ఇక ఈ విషయం అయితే ఇక జ్యోతమ్మ సూర్యబాబుతో పద్మమ్మ సింహాద్రితో కూడా చెప్తుంది.
ఇక వాళ్ళు కూడా కుట్టి చేసిన త్యాగానికైతే ఇక ఇలా షాక్ అయిపోయి ఏంటో ఏమో జ్యోతమ్మ కోసం ప్రాణాలు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఇలా చేస్తుంది ఆనంది అని ఇక ఈ రోజైతే ఆనంది చేసిన పనికి అందరూ కూడా ఆనందిని చాలా మెచ్చుకుంటూ అభినందిస్తూ ఉంటారు. ఇక ఆనంది కూడా ఇక ఇన్నాళ్ళు దాచిన నిజాన్ని ఈరోజు అందరి ముందు ఇలా అందరికీ చెప్పగలుగుతున్నాను. ఇక నా గుండెల్లో భారం దిగినట్టే ఉంది. ఇక నేను ఇప్పుడు ఎలాంటి నిజాలు కూడా దాయటం లేదు. ఇక నేను ఆదిత్య బాబు ఒకటి కాబోతున్నాము. ఇక మేము భార్యాభర్తలుగా ఎప్పటికీ కలిసి ఉండబోతున్నాము. ఈ అగ్రిమెంట్ పెళ్లి క్యాన్సిల్ అయింది అని ఇక ఈ రోజైతే ఆనంది చాలా సంతోషంలో ఉంటుంది. ఇక మరి ఇక దివ్యకు ఇంతలోనే గతం గుర్తుకొస్తే ఆదిత్య దివ్యను చూసినా లేకుంటే దివ్య ఆదిత్యను చూసినా ఇక దివ్యకు గతం గుర్తుకొస్తే మళ్ళీ ఇక ఆనందికి ఇక పెళ్లి కాకముందే మళ్ళీ అలేఖ్యను పెళ్లి చేసుకోబోతున్నాడా మరి ఆదిత్య, లేకుంటే ఇక తను ప్రేమించిన అలేఖ్య దివ్య ఒక్కరే అని దివ్యకు పెళ్లి కాలేదని తెలుసుకున్నా కూడా తన అమ్మానాన్నల కోసం ఈ అగ్రిమెంట్ పేపర్ చించి పడేసి ఆనందిని భార్యగా ఒప్పుకోబోతున్నాడా మరి ఇక ఆదిత్య అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.